శరణంటి మమ్మేలుకో. చల్లని నీ కను సన్నలలోన దేవాని పద సన్నిధిలోన నిరతము కొలిచే భాగ్యము నీవా శరణిక నీవే కావగరావా. చల్లని నీ కను సన్నలలోన తండ్రి నీ పద సన్నిధిలోన నిరతము కొలిచే భాగ్యము నీవా శరణిక నీవే కావగరావా. నీరాజనం అందుకో స్వామి శరణంటి మమ్మేలుకో. నీరాజనం అందుకో స్వామి శరణంటి మమ్మేలుకో. మధురాపురిలో శ్రీకృష్ణుడవై వైకుంఠాన వెంకటచలమై త్రిభువన పాల మంగళ చరిత అభయమునీయవ శ్రీ శ్రీనివాస. మధురాపురిలో శ్రీకృష్ణుడవై వైకుంఠాన వెంకట.